హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీరికి జీతాలు ముందే జమ, ఎవరికి ముందే జీతాలు జమ అవుతాయని కూడా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా జీతాలు, పెన్షన్లు ఎవరికి జమ అవుతున్నాయి, జమ అయ్యాయంటే పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష అందు ఉన్నటువంటి M I S, C R M T, data E O, I E R T, computer operator ఇతర సిబ్బందికి శాలరీస్ క్రెడిట్ అయ్యాయండి. సంతోషంలో అయితే ఉద్యోగులు. ఇక రెగ్యులర్ జీతాల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ మరియు పెన్షన్ల బిల్లుల అప్డేటు. డీడీఓలు ఈ నెల ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఉద్యోగుల జీతాలు, పెన్షన్ బిల్లులను అయితే సబ్మిట్ చేశారు. ఈ బిల్లులు ప్రస్తుతం ఎస్టీఓ గారి అప్రూవల్ పొందాయి. అందువల్ల ఉద్యోగులు మరియు పెన్షన్ల బిల్లులు ఈ మేరకు ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. ప్రభుత్వం అన్ని అవసరాలను ఏర్పాటు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేసింది. అందువల్ల ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు విడుదల కానున్నాయి. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ యొక్క పే స్లిప్స్ని నిధి యాప్లోను అలాగే నిధి వెబ్సైట్లోను మొబైల్ యాప్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం నిధి వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అంటే రేపటి నుంచి డౌన్లోడ్ అవుతాయి. సో ఈ ఈ మేరకు పే స్లిప్స్ డౌన్లోడ్ విధానం నిధి యాప్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుందండి. అందులో సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ దగ్గర ద్వారా ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయీ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు పే స్లిప్ని సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ అయిన పే స్లిప్లో సిఎఫ్ఎంఎస్ ఐడి, పుట్టిన తేదీ, ఈ మేరకు ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఈ వివరాలన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ముఖ్యంగా బేసిక్ పే, డిఏ, హెచ్ఆర్ఏ వివరాలను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐఆర్ ఇవ్వలేదు, ఇస్తే అది కూడా ఇక్కడ మనకైతే కలుస్తుందన్నమాట. సో చూడొచ్చు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతూ ఉన్నాయన్నమాట. ముందు ఈ విధంగా అయితే నిధి వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ లాగిన్ దగ్గర మీ యొక్క user I D, password, C F M S I D, password enter చేయాలి. గుర్తులేని వారు ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి రీసెట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకి ఈ విధంగా ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగా ఈ యొక్క ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు వ్యూ పే స్లిప్ దగ్గర మనమైతే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పేస్లిప్ అనేది ఇక్కడ మనకు వ్యూ అయితే ఉంటుందన్నమాట. క్లిక్ చేసినామంటే ఓపెన్ అవుతుంది ఈ విధంగా. దీన్ని మనం పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రతి ఒక్క డీటెయిల్ ఎవ్రీ మంత్ మనము తొందరగా పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎంత తొందరగా చెక్ చేసుకున్నామంటే ఏమన్నా బై మిస్టేక్స్ జరిగినట్లయితే మనం డీడీఓ గారిని సంప్రదించి రీఅప్లోడ్ చేయించవచ్చు కాబట్టి. సో బిల్లులు పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా మనకు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలన్నా ఈ లింక్ అయితే ఉపయోగపడుతుందండి. ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ దీనిపైన క్లిక్ చేయగానే మీరు సైన్ ఇన్ అని అయితే అడుగుతుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. సో అప్పుడు మనకు ఈ విధంగా అయితే పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే దానికి వీలు ఉంటుంది. ఏపీ పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ అయితే ఇంకా డౌన్లోడ్ కాలేదు. ఇరవై తొమ్మిదవ తేదీ డౌన్లోడ్ అవుతాయి. పెన్షన్ల అప్డేట్ పెన్షన్ పే స్లిప్స్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని బిల్లులు ఇప్పటికే ఎస్టీఓ గారి అప్రూవల్ పొందాయి. అయితే కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval stage లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. వీటిని త్వరలోనే ఫండ్ క్లియరెన్స్ చేసిన తర్వాత అప్రూవల్ అయ్యే అవకాశం ఉంది. పేస్లిప్లో గమనించదగ్గ విషయాలు. సో మీ యొక్క మరియు మీ స్పౌస్ యొక్క నేము, డేట్ ఆఫ్ బర్త్, అలాగే సెవెంటీ ఇయర్స్ పైబడిన వారికి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా, అలాగే సివిపి రికవరీ పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన వారికి నిలిపివేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. సో మీరు ఒకవేళ రెండు పెన్షన్స్ తీసుకున్నట్లయితే సర్వీస్ పెన్షన్ మాత్రమే డిఏ డిఆర్ తీసుకునేలాగైతే చూసుకోండి. సో ఏమైనా వ్యత్యాసం ఏమైనా ఉన్నట్లయితే వెంటనే మీ యొక్క ట్రెజరీ అధికారికి లేదా డీడీఓకి సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్లడం సరిచేయించుకోవాలి. సో ఈ విధంగా ఇప్పటివరకు అప్రూవల్ అయినటువంటి బిల్లుల వివరాలు: Kovvur, Nellore, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore, Madakasira, Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. S T O గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో అయితే బిల్లులు ఈ విధంగా కొన్ని బిల్లు చెక్ చేయగా వెయిటింగ్, కొన్ని బిల్లు అయితే బిల్ not approve స్టేజ్లో ఉన్నాయి. కొన్ని బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఉంది. సో ఈ యొక్క బిల్ not approval ఏవైతే బిల్లులు ఉన్నాయో అవి త్వరలోనే మనకు ఈ రోజులో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకునే అవకాశం ఉంది.
సో పెన్షన్ బిల్లులు సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అదే అధికారికి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశలలో వెళ్తాయి, వాటి అర్థం ఏమిటి అనే విషయాలను చాలామంది పెన్షన్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా green channel, waiting for fund clearance, e Kuber, batch number allotment వంటి పదాలకు పెన్షనర్లకు అర్థం కావటం లేదు. వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. పెన్షన్ బిల్లుల ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలో సబ్ ట్రెజరీ కార్యాలయాల్లో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లులు కొన్ని దశల ద్వారా వెళ్తాయి, వాటిని తెలుసుకుందాము. సో బిల్లులు సమర్పణ మరియు ఆమోదము. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లులను సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎలాంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని అయితే చూపిస్తారు. అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలో ఉంది అని అర్థము. రెండవది గ్రీన్ ఛానల్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. బిల్లులను ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అర్థము. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తుందని అర్థము. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత ఆ బిల్లు తదుపరి దశకు అయితే చేరుకుంటుంది. సో తదుపరి దశ ఏంటంటే ఈ కుబేర్. గ్రీన్ ఛానల్ నుంచి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐకు చేరుకున్నాయని అర్థం. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నిధులను ఆర్బీఐకి పంపింది అని సమాచారము. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అని తర్వాత స్టేజ్. సో ఈ కుబేర్ తర్వాత వచ్చే దశని బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటాము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే మీ పెన్షన్ మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుంచి మూడు గంటల లోపు పెన్షన్ మీ ఖాతాలో జమ అవుతుంది. జీతాల చెల్లింపు ప్రాధాన్యత. జీతాల జీతాలు విభాగాల వారీగా అంటే దశల వారీగా విడతల వారీగా జమ చేయనున్నారు. ముందుగా పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ సచివాలయం ఈ విధంగా అయితే జీతాలు జమ చేస్తారన్నమాట. ముఖ్య గమనిక ఏంటంటే పెన్షన్ బిల్లులలో ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి సో ఈ ప్రాసెసింగ్కి కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లో పూర్తయితే కొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు ఓపికగా ఉండాలని మనవి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్లకు సంబంధించి విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా పే స్లిప్స్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి. డౌన్లోడ్ చేసి చెక్ చేసుకోగలరు. అలాగే పెండింగ్ డిఎల్ అండి. సో ఈ మేరకు మనకు దసరా కానుక ఒక డిఏ అయినా ప్రకటించాలని అన్ని అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు.
ఇకపోతే ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు పడే జిల్లాలో ట్రెజరర్ల లిస్ట్ ఇక్కడైతే చూడొచ్చు. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపల్లి, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పా పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, నర్స నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెద్దకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాటిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, వదంగి, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, రా ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, పొదలకూరు, నాయుడుపేట, రావూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దునూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాచు రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం. ఇక్కడ తిరుపతి మరియు వైజాగ్లో సీతమ్మధార ట్రెజరీ పరిధులు కూడా అయితే యాడ్ అవ్వాల్సి ఉంది. ఇక్కడంతా కూడా మనకు ఒకటి తేదీన జీతాలు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. మార్చిలో జీతాలు విడుదల తేదీలు మార్చి ఒకటో తేదీ మంగళవారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉంది. మార్చి రెండవ తేదీ బుధవారం కావడంతో జీతాలు ప్రక్రియ అనేది వేగవంతంగా అయితే జరగవచ్చు. మార్చి మూడవ తేదీ గురువారం జీతాలు మరియు పెన్షన్లు జమ పూర్తి కావడం అయితే జరగవచ్చు అనమాట. అంటే పూర్తిగా ఆ రోజు జమ అయ్యే అవకాశం ఉంది. సో చాలామంది ఏమంటున్నారంటే ఈ విధంగా, సారీ ఫ్రెండ్స్, ఏప్రిల్ ఒకటో తేదీ ఇక్కడ ఇది అంతా కూడా ఏప్రిల్ అండి. సో ఏప్రిల్ ఒకటి హ్మ్. ఆహ్, సెలవు దినం అంటున్నారు. సో, యాక్చువల్‌గా ఏపీలో సెలవు దినం ఏం లేదండి బ్యాంకుకు సంబంధించి. సో, తెలంగాణలో బ్యాంకులకు సంబంధించి అయితే ఒకటో తేదీ సెలవు ఉంది, కానీ ఏపీలో అయితే లేదు. సో, ఏది ఏమైనప్పటికీ కూడా జీతాలు, పెన్షన్ బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.